ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన.
మహనీయుల బాటాలోన నడిచేటోళ్ళమే మాది బహుజన పార్టీ.
మహనీయుల బాటాలోన నడిచేటోళ్ళమే మాది బహుజన పార్టీ.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలిటెన్నీయలో, మరి పెన్నిధి జెండె నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
మహనీయుల బాటాలోన నడిచేటోళ్ళమే మాది బహుజన పార్టీ.
మహనీయుల బాటాలోన నడిచేటోళ్ళమే మాది బహుజన పార్టీ.
చెగువేరా కదం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, కనుగుణ కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా సైనిక, జనసేన.
నాడితో.
సమాజ్ పార్టీ తరఫున జనసేన, సిపిఐ, సిపిఎం యొక్క కొల్యూషన్తో నామినేషన్ వేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా నేను తప్పకుండా తీర్చి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈ రాజకీయ రంగంలోకి ప్రవేశించాను. బహుజన్ సమాజ్ పార్టీలో నేను 94వ సంవత్సరంలో కూడా పోటీ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. తప్పకుండా కార్యకర్తలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా న్యాయం చేసి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసడానికి కావాల్సినటువంటి రీతిలో ఈ ఓటును కూడా మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని, ఈ అసెంబ్లీ ఓటును ఆయనకు అప్పగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.